సినిమా స్టార్ నుంచి రాష్ట్ర రాజకీయాల్లో తుఫాన్. Pawan Kalyan rise in politics. Pawan Kalyan అనే పేరు వింటే అభిమానుల కళ్ళల్లో వెలుగు మెరవాలి, ప్రజల హృదయాల్లో నమ్మకం కలగాలి. సినిమాల నుంచి రాజకీయాల వరకు ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా తలవంచని వ్యక్తి ఆయనే. ఈరోజు మనం చూస్తోంది ఏంటంటే ఒక సాధారణ వ్యక్తి నుంచి power star, people's leader, deputy chief minister అవడానికి ఆయన చేసిన ప్రయాణం ఒక అద్భుతమైన యాగంలా అనిపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బాపట్లలో పుట్టిన చిన్నబాబు తర్వాత కోట్లాది మంది హృదయాల్లో వెలుగు నింపే పవర్ స్టార్ అవుతాడని ఎవరూ ఊహించరు. చిన్ననాటి నుంచి ఆయనకు ఉన్న సింప్లిసిటీ, ఆధ్యాత్మికత, మార్షల్ ఆర్ట్స్ మీద ప్యాషన్ ఆ తర్వాత ఆయన జీవితానికి పునాదిగా మారాయి. పవన్ అనే పేరు ఆయన బ్లాక్ బెల్ట్ డెమోలో చూపిన శక్తి వల్లే వచ్చింది. అది కేవలం ఒక పేరు కాదు, తరువాతి జీవితంలో ఆయనను నిర్వచించే ఒక సింబల్ ఆఫ్ పవర్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయితో సినీ ప్రయాణం మొదలైంది. కానీ నిజమైన మలుపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలి ప్రేమతో వచ్చింది. ఆయన style, fights, dialogue delivery, attitude Telugu యువతలో కొత్త వేవ్స్ ని క్రియేట్ చేశాయి. ఖుషి, జానీ, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది ఇవన్నీ కేవలం సినిమాలు కాదు, అభిమానులకు పండుగలు. ప్రత్యేకంగా గబ్బర్ సింగ్ ఆయన కెరీర్ను రీరైట్ చేసింది. అత్తారింటికి దారేది అప్పటి వరకు తెలుగు సినీ చరిత్రలోనే ఇండస్ట్రీ హిట్ అయింది. సినిమాల్లో హీరోగానే కాకుండా ఆయన మాటలతో, కళ్ళతో, నడకతో కూడా హీరోగా మారిపోయారు. వ్యక్తిగత జీవితంలో ఎన్నో కష్టాలు ఆయనను వెంటాడాయి. మూడు వివాహాలు, విడాకులు, కుటుంబ విభేదాలు, ఇలా వ్యక్తిగత జీవితంలో ఒక యుద్ధమే చేశాడు. కానీ ఆయన ఎప్పుడూ కూడా పబ్లిక్లో ఫిర్యాదు చేయలేదు. తన బాధను తనలోనే మింగుకున్నాడు. ఇక తన పిల్లలు అఖీరా, ఆద్య, పొలీనా, మార్క్ శంకర్ ఆయన జీవితానికి నిజమైన బలం అని చెప్పాలి. వాళ్ళను చూస్తే ఆయన కళ్ళలో మెరుపు కనిపిస్తుంది. అంతేకాదు, ఫ్యాన్స్ కు ఆయన ఎప్పుడూ నా కుటుంబం అనేవారు, అలాగే భావించారు కూడా. అందుకే అభిమానులు కూడా ఆయనను అన్నగానే పిలుస్తారు. సినిమాల్లో స్టార్ అయ్యాక కూడా పవన్ కళ్యాణ్ తనలో తాను ఒక ప్రశ్న వేసుకున్నారు, ప్రజల కోసం నేను ఏం చేస్తున్నాను? ఆ ప్రశ్నకు సమాధానం జనసేన పార్టీ. రెండు వేల పద్నాలుగులో కేవలం ఒక్క సీటు గెలిచిన మాటలతో ఆయన యూత్లో ఆశలను నింపాడు. రెండు వేల పంతొమ్మిదిలో గట్టి ఓటమి ఎదురైనా ఆయన వెనక్కి తగ్గలేదు. ఒక్క అడుగు వెనక్కి వేసినా రెండు అడుగులు ముందుకు వెళ్ళాలి అన్న ఫైటర్ స్పిరిట్తో నిలబడ్డాడు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు బీజేపీతో కూటమి గట్టి రాష్ట్ర రాజకీయాలను తలకిందులు చేశాడు. ఆ విజయంలో పవన్ కళ్యాణ్ పాత్ర మామూలుది కాదు. ప్రజల ఆశీర్వాదంతో, అభిమానుల కన్నీళ్లతో అనుకున్నది సాధించి ఇవాళ ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారు. పవన్ కళ్యాణ్ కేవలం ఒక లీడర్ మాత్రమే కాదు, అభిమానులకి ఒక Hope కూడా.
ఆయన డ్రెస్ కోడ్, మాట, నడక అన్నీ సింపుల్ కానీ చాలా పవర్ఫుల్. ఒకవైపు సినిమాల్లో హీరో, మరొక వైపు ప్రజల సమస్యలకు వాణి అయిన లీడర్. ప్రజలు ఆయనను ఎందుకు ఇంతలా ఇష్టపడతారు? ఎందుకంటే ఆయన ఒక్కటే చెప్తారు, తాను తప్పు చేస్తే మీరు కూడా నన్ను విమర్శించండి, కానీ మీరు నాపైన నమ్మకాన్ని కోల్పోవద్దు. ఇదే ఎవ్వరికీ లేని ఆయనకు మాత్రమే ఉండే వేరే లెవెల్ మెచ్యూరిటీ. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న పట్టణం నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యారు. అది కేవలం ఒక కెరీర్ కాదు, ఒక Inspirational Journey. పవన్ కళ్యాణ్ సినిమాల్లో Power Star, జీవితంలో ఫైటర్, రాజకీయాల్లో ప్రజానాయకుడు. అందుకే ఆయన పేరు వింటే అభిమానులు చెబుతారు, మా గర్వం, మా నాయకుడు పవన్ కళ్యాణ్ అని. జై పవర్ స్టార్.